సిరియాలో అంతర్యుద్ధం మళ్లీ తారాస్థాయికి చేరింది. కొన్నాళ్లుగా స్తబ్దుగా ఉన్న దేశంలో మరోసారి తిరుగుబాటు జెండా ఎగిరింది. అధ్యక్షుడు బషర్ అల్ అసద్ పాలనని అంతం చేయటమే లక్ష్యంగా రెబల్స్ పోరాడుతున్నారు. ఇందులో కీలక ఘట్టం సిరియాలో రెండో అతిపెద్ద పట్టణం అలెప్పో స్వాధీనం. కేవలం మూడు రోజుల్లో ఈ నగరాన్ని హస్తగతం చేసుకోవటం వెనుక ఉన్న అదృశ్య శక్తి పేరు అబూ జులానీ. సిరియాలో అత్యంత బలమైన rebel group Hayat Tahrir al Sham H T S అధిపతే అల్ జులానీ. గతంలో జరిగిన రష్యా దాడుల్లో జులానీ చనిపోయారని అంతా అనుకున్నారు. కానీ అవన్నీ బూటకపు వార్తలేనని తాజాగా తేలింది. ప్రెజెంట్ హెచ్టీఎస్ని అతడే ముందుండి నడిపిస్తున్నాడు. అసద్ నిరంకుశ ప్రభుత్వం నుంచి సిరియాను విముక్తి చేయడమే తమ ప్రధాన లక్ష్యమని హెచ్టీఎస్ చెప్తోంది. సిరియా నుంచి ఇరానియన్లను బహిష్కరించి ఇస్లామిక్ చట్టం ప్రకారం నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అన్నది ఈ గ్రూప్ లక్ష్యం. అందుకు అనుగుణంగా జులానీ రెండు వేల పదహారు నుంచే పావులు కదుపుతున్నాడు. అధ్యక్షుడు అల్ అసద్ వ్యతిరేకులు అందరినీ ఏకతాటిపైకి తీసుకొస్తున్నాడు. హెచ్టీఎస్ పై ఉన్న అల్ ఖైదా ముద్రను తొలగించేందుకు ప్రయత్నిస్తున్నాడు. హెచ్టీఎస్ ని అమెరికా, ఐక్యరాజ్య సమితి ఉగ్ర సంస్థగా ప్రకటించిన నేపథ్యంలో తన ఆధీనంలో ఉన్న ప్రాంతాల్లో పౌర పాలనపై హెచ్టీఎస్ ఫోకస్ పెట్టింది. మైనారిటీలకు చేరువయ్యే ప్రయత్నాలు చేసింది. తిరుగుబాటుదారులు అలెప్పోను స్వాధీనం చేసుకున్న తరుణంలో జులానీ సిరియాలోని మైనారిటీల పట్ల మరింత అనుకూల వైఖరితో ఉన్నారు. అయితే ఇస్లామిక్ చట్టం ప్రకారం నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అంత సులభం కాదు. సైన్యంపై పట్టు సాధించి అన్ని ప్రాంతాలను తమ ఆధీనంలోకి తీసుకున్నా అంతర్గత విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఏదేమైనా సిరియాలో అతిపెద్ద ప్రతిపక్ష సాయుధ సమూహానికి అధిపతిగా జులానీ పేరు ప్రపంచ స్థాయిలో ప్రతిధ్వనిస్తోంది.